ఏం కూరమా? ఏం చేస్తున్నా?
బట్టలు సర్దుకుంటున్నా, క్యారేజీ పెట్టి.
క్యారేజీ పెట్టేసి.
నిమ్మకాయ పులిహోర చేసి గోంగూర అన్నం వండా. ఇది లంగా.
అనిల్ కాయమేనా?
ఏమో మరి, ఎవరు మాట్లాడు.
అనిలే.
ఏంది బాధ?
ఎవరు మాట్లాడుతున్నారు? అనిల్ అయితే గబకనాలు అంతే కదా? అంతేనా? ఇదే మనం వేసుకోవటం గుచ్చుకుంటుందిగా, ఇది వేసుకుంటున్నది. ఇంకోటి ఉన్న కొత్త చొక్కా అది వేసుకోవచ్చు, తెల్లది చిన్నది.
ఇంట్లో ఉన్నాడు, పిలువు, వస్తాడు. తాత, ఆగో తాత పిలుస్తున్నాడు.
ఏడాడు? బుజ్జిగా, నేను వెళ్తున్నా.
దా ఇగో తాత కూర్చో. ఇడేం ఇంకో తాత పిలుస్తున్నాడు. ఇంకో తాత, తాత పిలుస్తున్నాడు. దా, వెళ్దాం. వాడు రాడంట్లే. రావా? పో పో తాత దగ్గర. ఎరేజర్లే.
అరే అదిగో భూషమ్మ కొట్టుతుంది, భూషమ్మని కొట్టు. అబ్బో, ఏందది?
తీసిరా మళ్ళీ.
అదేందమ్మా, అదేంది?
ఎరేజర్.
వద్దులే, చేస్తుంది వద్దు.
సరే పో.
వద్దులే.
సరే, వాడు కావాలంట పో. పో. చూపిమా, ఏం కూర? ఈరోజు ఆదివారం అయితే గోంగూర చేసా.
గోంగూర, పులిహోర, rice, white rice.
Chicken చేయలేదు?
చికెన్ సాయంత్రం.
బాగుందా పులిహోర? ఉప్పు సరిపోయిందా? నిమ్మకాయ పులిహోర. నా రాత్రి కూడా తెలియదు ఎందుకు మా నువ్వు రాత్రి ఎందుకు తినలా? బోండాలు తినేసరికా ఇక అన్నం తినలా మా అమ్మమ్మ నువ్వు రోజు అవి తిని ఇక అన్నం తింటలా. అమ్మమ్మ ఎక్కడికి వెళ్ళింది? ఆటో వచ్చినావా? ఏమా?
ఫోన్ చేస్తున్నారు.
బాయ్ అండి. చూడండి అండి, ఈరోజు చాలా తక్కువ చికెన్ కదా, ఏం లేదు. పొద్దున గోంగూర చేసింది కదా అమ్మ కూర, దాంట్లోకి అయితే గోంగూర చికెన్ లాగైతే చేస్తున్నాను. పొద్దున గోంగూర అయితే ఇంత అయినండి, దీంట్లో కొంచెం వేస్తాను గోంగూర. అంటే ఈరోజు అసలు తెచ్చుకోకూడదు అనుకున్నా, మొన్న తీసుకొచ్చింది 2 రోజులు తినేసరికి దాని మీదే లేదు. కానీ గోంగూర ఉంది కదా, గోంగూర చికెన్ తిని కూడా చాలా రోజులు అవుతుందని చెప్పేసి మా అమ్మాయి గోల్ చేసింది. ఇప్పుడు అసలు వండనన్న, కేవలం మా అమ్మ వాళ్ళే వండుతున్నా. మళ్ళీ రేపు సోమవారం తింది కదా, లేకపోతే రేపు వండుదాం అనుకున్నా. ఒకటే గోల. మంచాలు కూడా వేసేసుకున్నారు.
హాయ్ అండి.
అమ్మమ్మ ఏది? కొంతమంది కామెంట్ చేస్తున్నారు, అసలు ఛానల్ మీద మీ అమ్మదా పద్దాకు మీ అమ్మని తీస్తున్నావు అని చెప్పేసి. మా ఇష్టం అండి, నేను ఎవరినైనా తీస్తాను, నేనైనా కనిపించచ్చు, మా అమ్మాయినా కనిపించచ్చు, ఎవరు తీస్తే ఏమైంది? ఆయన ఎవరు, ఆయన పేరు కామెంట్ చేసిన ఆయన పేరు కూడా నాకు గుర్తులేదు. ఎవరు కనిపిస్తే ఏమైంది? మా అమ్మాయి కనిపిస్తే, మా అమ్మ ఛానల్ అయితే మా అమ్మాయి కనిపించాలి, నా ఛానల్ అయితే నేనే కనిపించాలి. ఎవరి ఛానల్లో వాళ్ళు కనిపిస్తున్నారు ఏంది? వాళ్ళకి నేను కామెంట్ రూపంలోనే రిప్లై చేయొచ్చు, కానీ ఈ బుద్ధి కాల ఇప్పుడైతే చెప్తున్నా. పచ్చివాసన పోయేదాకా వేసుకుంటే సరిపోయింది. కొంచెం అవి కింద పడింది. చూసారు కదా, నా ఒక్కదాంతో అయితే వల్ల కదా, అందుకని నేను అమ్మ హెల్ప్ తీసుకుంటా. స్టాండ్కి అయితే అది పోయింది, ఆర్డర్ పెట్టాను, అది వస్తే ఇక స్టాండ్ పెట్టుకొని తీసుకోవచ్చు వీడియో. ఒక చేతితో వాళ్ళ అన్న వాళ్ళకి తెలియాలని మళ్ళీ అమ్మ తీయొచ్చు కదా నువ్వు చేస్తుంటే అనుకోవచ్చు, అమ్మ సరిగా తీయదు ఒక్కోసారి, అందుకని చెప్పేసి నేను తీస్తా. ఉప్పు కారం అంటే మా ఇంటి దగ్గర వాళ్ళు నీ వంటలు బాగున్నాయి సాయితి, ట్రై చేస్తున్నానంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇందాక లక్ష్మి అక్కయ్య మా ఇంటి దగ్గర, అక్కయ్య బాగుంటే నీ వంటలు ట్రై చేశానని చెప్పగానే నాకు భలే హ్యాపీ అనిపించింది.
అట్లా సాయితీ ఇలా చేయమన్నారంట వాళ్ళ ఇంట్లో వాళ్ళు.
మామూలుగా గంట తిప్పే కొంచెం కూరేగా.
అదే నాకు చెప్తుంది.
అదే చెప్తుంది. మొన్న అన్నయ్య నీ సాయితీలా చెయ్యి అన్నాడంట.
అన్నయ్య కాదు, బాబాయ్.
బాబాయా?
కొంచెం ఏమంట ఎగరనిద్దామా?
ఎగరనిద్దాం కాసేపు.
మగ్గనిద్దాం.
మగ్గనిద్దాం.
ఈ రెసిపీ ఆల్రెడీ నేను పెట్టా, కానీ అక్కయ్య అడిగింది చికెన్ గోంగూర ఎలా చేస్తామంది, అందుకని చెప్పేసి తీస్తున్నా. ఇప్పుడు నీళ్ళు పోద్దాం. దీంట్లో కొంచెం కొత్తిమీర వేద్దాం ఇప్పుడు, కొంచెం కొంచెం లాస్ట్లో. అమ్మా, ఇంకొంచెంసేపు ఉడకాలి. ఉడికిందేమో. టైం ఎంత అయిందో, 9:30 దాటింది, 9:38. ముక్కు చూడు పట్టుకొని. నేనైతే ఈసారి గుజ్జు గుజ్జుగా అయితే వండలేదండి, అంటే ఎక్కువ నీళ్లు ఉండేటట్టు, ఎందుకంటే గోంగూరలో పెట్టేది కదా. ఎక్కువ నీళ్ళు ఉంటే ఎక్కువ వాటర్ పోసి చాలాసేపు ఉడికిద్ది. ఇట్లా తక్కువ నీళ్ళు పోస్తే వెంటనే ఉడికేసిద్ది, కొంచెం గ్రేవీ వచ్చింది అంతే. ఎక్కువ గ్రేవీ కావాలంటే ఎక్కువ వాటర్ పోయాలి. ఇట్లా గెంటికి అంటుకునే దాకా ఉంచాలి.
ఓకే.
ఉడికింది. కొత్తిమీర, గరం మసాలా అలాంటివి ఏమి వేయట్లేదు. హల్దీ, గోంగూర వేయలేదు ఏంది అనుకుంటా లాస్ట్లో గోంగూర. ఇలాగే బాగుంటుంది, కానీ గోంగూర తినాలనిపిస్తుంది కాబట్టి
గోంగూర కంటే ఇదే బాగుంది అనిపిస్తుంది నాకు.
అనిపించింది నీకు. తర్వాత గోంగూర తప్ప గోంగూరే బాగుంది అనిపించింది. ఆ ప్లేట్లో కొంచెం తీసారు కూర, కూర కొంచెం
తీయమంటావా?
కొంచెం చాలు.
చాలు.
ఇప్పుడు గోంగూర వేసాయి.
వేసేయమంటావా? తీయాలా?
కొంచెం ఎక్కువ వేయొద్దు. ఒక గంట కొంచెం చాలు చాలు, ఎక్కువ వద్దు. ఇది వేసేసి వెంటనే ఆఫ్ చేయకూడదు అస్సలు. సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు నూనె అంతా బయటికి తేలేదాకా ఉడకనివ్వాలి.
ఉడకనివ్వాలి.
అప్పుడు గోంగూర టేస్ట్ వస్తుంది.
నాకైతే ఎట్లా చేయాలో తెలియదండి. మా అమ్మాయి చేయటం ఇది చూడటం. నేను ఎప్పుడు అట్లా చేయలేదు, తిన్నాను కానీ చేయలేదు నేను.
ఉడకని అది అన్నంలో కొంచెం తిందాం.
మెత్తగా ఉడికేసింది కూర.
మా అమ్మ అసలు తినేసి ఫస్ట్ నేను వండానంటే
అబ్బాయి అయితే లేసాడండి. సో అమ్మాయి వెళ్ళింది, అక్కడికి వెళ్ళింది సాయితి. నేను తీస్తున్నాను వీడియో. అది చూడండి, నూనె అంతా తేలింది కదా, ఇంకా గోంగూర ఉడికినట్టే. చూడు, ఉడికిందండి గోంగూర, చికెన్ గోంగూర రెడీ అయింది.
ఇది ఉత్త కూర.
ఎక్కువ
అందుకే గోంగూర కలిపా.
ఏం చేస్తున్నారు అసలు?
ఉత్త కూర కూడా బాగానే ఉంది.
ఇది చికెన్ గ్యాస్.
అది ఎప్పుడో పేలుతుంది, మనం చూడలే.
చేసాను.
అరవ బాగా పిల్లోళ్ళు ఎగురుతాడు. గోంగూర బాగుందామమ్మా? వేసుకో పెరుగు, అది చూస్తాను కట్టింది వేసుకో. ఇక్కడ దీంట్లో కూడా ఉంది.
చాలమ్మా, కొంచెం చాలు. బాగుంది కానీ
నాకు బాగా గోంగూర
బాగుంది.
గోంగూర
బాగుంది,
ఎవరన్నా బాగుంది
నిజంగా బాగుంది.
బలవంతంగా తిన్నట్టు పెట్టే మొహం. పాపం అయితే గోంగూర తీసుకొని బాక్స్ బాక్స్ చూస్తారు. ఇదే.
<chuckles>
చూద్దాం.